భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను.
ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
ధృష్టకేతుః ధృష్టకేతు శిశుపాలుని కుమారుడు, చ మరియు, ఏకితానః చేతికేతనుడు ఏకితరాజు, కాశీరాజశ్చ కాశీరాజు కూడా, వీర్యవాన్ శక్తివంతుడు, పురజిత్ పురజిత్ యుద్ధంలో ప్రసిద్ధుడు, కుంతిభోజశ్చ కుంతిభోజుడు కూడా, శైబ్యశ్చ శైబ్యుడు కూడా, నరపుంగవః ఉత్తమ యోధుడు, మహాత్ములు వీరులు అయినటువంటి వారు. ఇక్కడ తాత్పర్యం చూద్దాం రండి. ఈ పాండవుల సైన్యంలో ఉన్న మరికొంతమంది శక్తివంతమైన యోధులను దుర్యోధనుడు గుర్తు పెడుతూ చెప్తున్నాడు. ధృష్టకేతు, చేతికేతనుడు, కాశీరాజు, పురజిత్, కుంతిభోజుడు మరియు నరశ్రేష్ఠుడైన శైబ్యుడు వీరంతా యుద్ధరంగంలో ప్రభావవంతమైన యోధులు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకం ద్వారా దుర్యోధనుడు పాండవుల పక్షంలో ఉన్న యోధుల గురించి వరుసగా గుర్తు చేస్తున్నాడు. ఇందులో ఉన్న వీరులంతా తమ తమ రాజ్యాలలో ప్రసిద్ధులు, ధైర్యశాలులు, యుద్ధ నైపుణ్యం కలిగిన వారు. ఇది దుర్యోధనుడిలో ఉన్న బాహ్య ధైర్యం మరియు అంతర్ముఖ భయం మధ్య అంతరాన్ని సూచిస్తుంది. అతను తన గురువు ద్రోణుడిని ఉద్దేశిస్తూ వారిని తక్కువగా అంచనా వేయకండి అని పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు.